హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా బ్రెడ్తో టేస్టీ స్వీట్ ట్రై చేయాలి అనుకుంటే ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. దీనికోసం 3 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రౌన్ పార్ట్ని అంతా కూడా చాక్తో రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా వైట్ పార్ట్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని కానీ గీని కానీ హీట్ చేసుకోవాలి. నేనైతే గీని వేసాను. గీ హీట్ అయిన తర్వాత ఆ బ్రెడ్ క్యూబ్స్ని వేసేసి తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీకి 2 టైమ్స్ ఫ్రై చేయాల్సి వచ్చింది. ఇలా బ్రెడ్ క్యూబ్స్ని అన్నీ ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇవైతే చాలా క్రంచీగా ఉంటాయి, ఇలా తిన్నా కూడా బాగుంటుంది. కానీ స్వీట్ మొత్తం తయారు చేసుకున్నాక తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకొని షుగర్ కరిగేంత వరకు తిప్పుతూ మరిగించుకోవాలి. షుగర్ సిరప్ అనేది కొద్దిగా థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ క్యూబ్స్ని కూడా వేసేసుకొని ఇలాగా 2 నిమిషాల పాటు ఉంచుకోవాలన్నమాట. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. షుగర్ సిరప్ని బ్రెడ్ క్యూబ్స్ పీల్చుకొని కొద్దిగా సాఫ్ట్గా తయారవుతాయన్నమాట. మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 కప్పు మిల్క్ వేసుకోవాలి. దీంట్లోనే 3/4 కప్పు మిల్క్ పౌడర్ వేసుకుని గడ్డలు లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోవాలి. ఆ తర్వాత 3/4 కప్పు డెసికేటెడ్ కోకోనట్ని కూడా వేసుకొని, ఎండు కొబ్బరి అంటారు కదా, దానిని వేసుకొని తిప్పుతూ దగ్గరికి ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇది చేసేటప్పుడు మందపాటి ప్యాన్ని యూస్ చేయండి. నేను కొద్దిగా థిన్గా ఉన్న పాత్రని యూస్ చేశాను కాబట్టి కొద్దిగా అడుగంటుతుంది అనమాట. ఇలా అంచులకి అంటుకోకుండా ఉంటుంది మందపాటి గిన్నె అయితే.
వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో మలాయిని రెడీ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. మనం బ్రెడ్ క్యూబ్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి మలాయిని కొంచెం కొంచెంగా తీసుకొని బ్రెడ్ క్యూబ్ పైన ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని మరొక బ్రెడ్ క్యూబ్ని పైగా కవర్ చేసేసుకోండి. ఈ విధంగా అన్నీ చేసుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇవి తింటున్నప్పుడు షుగర్ సిరప్లో డిప్ చేసాం కాబట్టి జ్యూసీ జ్యూసీగా మలాయి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా గార్నిషింగ్ కోసం జీడిపప్పు, బాదాంని, పిస్తాని డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తే ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.